తమ ప్రభుత్వం అమలు చేస్తోందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మం రూరల్ మండలం మంగళగూడెంలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం తమ హయాంలో 6.5 లక్షల కోట్లు అప్పు చేసిందని, ధనిక రాష్ట్రంగా ఉన్న తెలంగాణను అప్పుల పాలు చేసిందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాసేవకే ప్రాధాన్యతనిస్తుందని అన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని హామీ ఇచ్చారు. లబ్ధిదారులు ఓపికతో ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని హామీలను అమలు చేసి చూపిస్తుందని తెలిపారు.
పాలన ఎక్కడో ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటేనో, ఎక్కడో కలెక్టరేట్ ఉంటేనో అక్కడికి గ్రామాల్లోని ప్రజలు అక్కడికి పోవటం కాదు. ఇప్పటి వరకు ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి ఈ జిల్లాలోనే అడిగాను. సుమారు 1,26,000 చిలుకు అప్లికేషన్లు వచ్చాయని చెప్పారు. ఎంతమంది ఆ ఊళ్ళల్లో ఉన్నారు అని కలెక్టర్ గారిని అడిగాను. 1,32,000 మంది ఉంటే 1,26,000 మంది ఇప్పటిదాకా మనం వెళ్ళిన గ్రామాల్లో అప్లికేషన్లు పెట్టుకున్నారని కలెక్టర్ గారు చెప్పారు. మీ వద్దకే ప్రభుత్వాన్ని పంపించి, మీ ఇంటి దగ్గరికే అధికారులను పంపించి మీ